మీరు హలాల్ చేయాలనుకుంటే ఈ గుడికి రాకండి, ఈ గుడిలో హలాల్ నిషేధం, హలాల్ చేయాలనుకుంటే దర్గాకి వెళ్ళండి అని చెప్పేసి క్లియర్ గా బోర్డు మీద మనకి కనిపిస్తుంది. సో దయచేసి ఎవరైనా సరే యాటనో కోడినో అమ్మవారికి సమర్పించాలనుకున్న వాళ్ళు, హలాల్ చేయాలనుకున్న వాళ్ళు నిషేధం చెయ్యకండి. మేం తీసుకున్న షెడ్ అండి, అంటే దాదాపు గుడిసెలా ఉంటుంది. మనకి మొత్తము గడ్డితోటి వేసి ఉంటుంది. ఇలా కనిపిస్తుంది కదా, షెడ్స్ ఇలానే ఉంటాయి. మరియు కుకింగ్ కి గానీ ఇక్కడ చాలా మంది మనకు మైసిగండి దేవాలయంలో గాని గండిపేట దేవాలయంలో చూసినట్టు ఇక్కడ కుకింగ్ కూడా చేస్తారు. మనము మంగళవారం, శుక్రవారం, ఆదివారం గనక ఈ దేవాలయానికి వస్తే చాలా మంది భక్తులైతే ఆలయానికి వస్తారు. ఆలయం మొత్తం భక్తులతోటి నిండిపోతుందండి. ఈ దేవాలయానికి మీరు చూసినారు కదా, ఇదేమో కొత్త దేవాలయం, ముందుకు వెళ్తే పాత దేవాలయం ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్నది కదా షెడ్, అలాంటి షెడ్స్ ఇక్కడ చాలా ఉంటాయండి. మామూలుగా మనకు రష్ అవర్ పీక్ అవర్స్ లో వచ్చేసి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు ఉంటుంది. మెలిగిన టైంలో వచ్చేసి రెండు వందలకి, మూడు వందలకి, నూట యాభైకి దొరుకుతది. అండ్ మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఫ్రీగా కూడా దొరుకుతాయి. ఫ్రీగా అంటే చెట్లు మొత్తం కవర్ చేసి ఉన్న ఏరియాకి వెళ్ళి మనము ఉండి కుకింగ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కోడీలు గాని ఇక్కడ కుకింగ్ చేసి ఇస్తారు. చపాతీ కావాలంటే చపాతీ, చికెన్ అన్న మటన్ అయినా ఏది కావాలన్నా కుకింగ్ చేసి ఇస్తారు. సేమ్ అండి మనకు మైసిగండి మరియు గండిపేట దేవాలయంలో మనకి రూమ్స్ గాని షెడ్స్ గాని చెట్ల కింద ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అదే కల్చర్ ఉంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.